దేవి నవరాత్రులలో ఐదవ రోజు ప్రసాదం దద్దోజనము. మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టమైన ప్రసాదాలలో దద్దోజనం ఒకటి. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళో ఆ విధంగా చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఒక కప్పు రైస్ని ఒక గంట ముందు నానబెట్టుకొని ఒక కప్పు మెజర్మెంట్కి మూడు కప్పుల నీళ్ళు పోసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత పూర్తిగా చల్లారాలి. మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల పెరుగు తీసుకోండి. రెండు కప్పుల పెరుగు అన్నంలో మంచిగా కలిసిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పాలు కూడా పోసుకొని అన్నంలో మంచిగా కలుపుకొని అన్నాన్ని పక్క పెట్టుకోండి. ఇందులో పోపు పెట్టుకోవడం గురించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కూడా మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, అన్నంలో టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నాలుగైదు మిరియాలు, కొద్దిగా సొంటి పొడి వేసుకుంటున్నాను. అల్లం బదులుగా ఇక్కడ సొంటి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇది కొంచెం చల్లారబెట్టుకొని మనం పక్క పెట్టుకున్న అన్నంలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పోపును కూడా అన్నంలో వేసి కలుపుకున్నారనుకోండి, మన దద్దోజనం రెడీ అయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రెడిషనల్ పద్ధతి అండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.